అంబేద్కర్ జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. జై మాల, జై మాల, జై మాల, జై మాల, జై జై మాల.
మరి ఈరోజు మన రాజుగారిని జిల్లా యూత్ రాష్ట్ర యూత్ ప్రెసిడెంట్గా నియమించడం జరిగింది. మాల ఐక్య సేవా సమితి తరపున రాష్ట్ర యూత్ ప్రెసిడెంట్గా ఎన్నుకోవడం జరిగింది. జిల్లా యూత్ ప్రెసిడెంట్గా తమ్ముడిని ఎన్నుకోవడం జరిగింది. గ్యారా అచ్చిత్ని ఎన్నుకోవడం జరిగింది. ఈ సందర్భంగా మీడియా వాళ్ళకి నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, ఈరోజు యూత్ రాజకీయంగా చైతన్యవంతులు అవ్వాలి, రాజకీయంగా ఇంకా ఎదగాలి, రానున్న తరాల్లో వీళ్ళే ఆదర్శం అవ్వాలనే ఉద్దేశం మీద మాల ఐక్య సేవా సమితి తరపున ఇలా ఎన్నుకోవడం జరిగింది. చిత్తశుద్ధిగా మాలల పట్ల పనిచేస్తారని, మాలల పట్ల ఏ దాడి జరిగినా ముందుంటారని, మాలల పట్ల జరిగే అరాచకాలను అడ్డుకునే ఈ పరిస్థితి ఆ యూత్కే ఉందనే ఉద్దేశం మీద యూత్గా వీళ్ళని ఎన్నుకోవడం జరిగింది. మాల ఐక్య సేవా సమితి తరపున చేయడం జరిగింది. అయితే ఈరోజు ఈ రాష్ట్ర పరిస్థితి, రాష్ట్ర భవిష్యత్తు యూత్ మీద ఆధారపడి ఉంది. అయితే ఇప్పుడున్న పరిస్థితుల్లో ఎన్నికల మూమెంట్లో 13వ తారీఖు జరిగే ఎన్నికల్లో నారా చంద్రబాబు నాయుడు గారు బీజేపీతో పొత్తు పెట్టుకొని ఇష్టం వచ్చినట్టుగా వాళ్ళని తీసుకొచ్చి మా నెత్తి మీద పెట్టి జై శ్రీరామ్ అనే పరిస్థితి ఈ క్రైస్తవుల మీద, ముస్లింల మీద, ఎస్సీల మీద, ఎస్టీల మీద అనే పరిస్థితి తీసుకొచ్చిన నారా చంద్రబాబు నాయుడు గారికి మరొకసారి దండం పెట్టి మిమ్మల్ని మేము ఓడిస్తాము, ఓడిచి తీరుతామని సభాముఖంగా చెబుతా ఉన్నా. ఎందుకు ఈరోజు వైసీపీ గెలవాలి, టీడీపీ ఓడిపోవాలనే అంశం ఎందుకు చెప్తున్నామంటే, బీజేపీతో పొత్తు పెట్టుకున్నా నువ్వు 10 ఎమ్మెల్యే సీట్లు, 6 ఎంపీ సీట్లు ఇచ్చి మత చిచ్చులు పెట్టే కార్యక్రమం చేస్తా ఉన్నాడు నారా చంద్రబాబు నాయుడు. ఈరోజు ఈ రాష్ట్ర భవిష్యత్తు చెడగొడుతుంది నువ్వే. ఈ రాష్ట్రం ప్రశాంతంగా ఉండటానికి ఇష్టం లేక బీజేపీతో పొత్తు పెట్టుకొని వాళ్ళకి మాకు ఎస్సీ వర్గీకరణ మీద మందా కృష్ణమాదిగ అంటూ ఉన్నాడు, ఎస్సీ వర్గీకరణ జరిగిద్ది, అది బీజేపీ ప్రభుత్వం చేసిద్ది, బీజేపీకి మనం ఓటేయాలి అని చెప్తా ఉన్నాడు. మాదిగలు ఎవరైనా సరే బీజేపీకి ఓటేయండి అని చెప్తా ఉన్నాడు. మందా కృష్ణ మాదిగ గారికి ఒక విషయం చెప్తా ఉన్నా, మీరు ఆర్ఎస్ఎస్తో పొత్తు పెట్టుకున్నారా? వర్గీకరణ చేస్తానన్నగానే మీరు నమ్మారా? అది జరిగే పనేనా?
మాట్లాడే ముందు ఆలోచించి మాట్లాడాలండి మందకృష్ణ మాదిగ గారు. మీరంటే ఒక గౌరవం ఉంది మాలలకి. ఎందుకంటే ఏ పార్టీలో అమ్ముడు పోకుండా కులానికి మీరు కొమ్ము కాశారనే ఉద్దేశం మీద మేము ఎప్పుడు నమ్మి తీరుతున్నాం నిన్ను. కానీ నువ్వు మొన్న ఇచ్చిన స్టేట్మెంట్ ఏంటి? టీడీపీని గెలిపించండి, బీజేపీని గెలిపించండి అని చెప్తావా? అంటే ఈరోజు క్రైస్తవులు మాదిగల్లో లేరా? క్రైస్తవులు చర్చిలు, మన మాదిగలు చర్చికి వెళ్ళట్లేదా? మరి వాళ్ళ మీద దాడులు జరిగితే నువ్వు హామీ ఉంటావా? రేపేం జరగదా? బీజేపీ గెలిస్తే టీడీపీ గెలిస్తే ఏం జరిగిద్దో ఈ రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు. మణిపూర్ సంఘర్షణ ఏం జరిగింది? మణిపూర్లో ఏం జరిగింది? ముగ్గురు మహిళల్ని చెప్తే నువ్వు ఆ రోజు నోరు మెదపలా. ముగ్గురు మహిళల్ని, క్రైస్తవ మహిళల్ని నగ్నంగా ఊరేగింపినప్పుడు ఏం చేసావు? ఇదే పరిస్థితి ఈ రాష్ట్రంలో జరగదని గ్యారంటీ ఏమైనా ఉందా? నువ్వు ఇగలవా? అందుకు ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ గెలవాలి, వైసీపీ గెలవాలని రాష్ట్ర వేడిగా ఓటున్న ప్రతి ఒక్కళ్ళకి హెచ్చరించి చెప్తా ఉన్నా, మీరు ఓటున్న వాళ్ళల్లా వైసీపీకి ఓటేసుకొని ఎందుకు గెలిపించాలి అంటే బీజేపీతో పొత్తు పెట్టుకున్న టీడీపీ పార్టీని గ్యారెంటీగా ఓడించాలి. ఓడించకపోతే రేపు జరిగే నష్టానికి మీరు ఓటేసే వాళ్ళు కూడా బాధ్యులు అవుతారని చెప్తా ఉన్నా. అది మీరు ఓటేసే వాళ్ళందరూ కూడా వైసీపీని గెలిపించకపోతే మనం రేపు పొద్దున వర్గీకరణకు మాలామాదిగలు కొట్టుకుంటారు, ముస్లిమ్స్ల మీద, ముస్లిమ్స్ మసీదుల మీద దాడులు జరుగుతాయి, క్రైస్తవ చర్చిల మీద దాడులు జరుగుతాయి, ఇళ్లల్లోకి వచ్చి కొడతారు కూడా. అది మీరు ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఓటేసే ముందు ఆలోచించుకోండి. ఇదే మంచి రైట్ టైము. మీరు సరైన డిసిషన్ తీసుకోకపోతే మనం చాలా విధంగా నష్టపోతామని ఈ సభాముఖంగా మీకు హెచ్చరిస్తూ, మొన్న మా మాల నాయకులు, స్టేట్ నాయకులు, జాతీయ నాయకులు నారా చంద్రబాబు నాయుడు గారు కలిసి వైసీపీ అంతం, టీడీపీ గెలవాలి అనే ఉద్దేశం మీద వీళ్ళందరూ వీళ్ళు కలవడం జరిగింది. ఆ నాయకులకు చెప్తా ఉన్నా, ఆ నాయకులు కూడా చాలా ఉద్యమాలు చేశారు, ముడ్లు కాలేదట్టు కింద కూర్చొని చేశారు. అదే టీడీపీ ప్రభుత్వంలో ఎన్ని ఉద్యమాలు చేశారండి మీరు? మీరు అదే మోడీ గారిని, అదే చంద్రబాబు నాయుడు అడగబోయారా? బీజేపీతో ఎందుకు పొత్తు పెట్టుకున్నావు, బీజేపీతో ఎందుకు లింకులు పెట్టుకున్నావు, మరి మన క్రైస్తవుల దాడులు జరుగుతాయి కదా, మన ముస్లిమ్స్ పై దాడులు జరుగుతాయి కదా అని ఆ రోజు మీరు చంద్రబాబు నాయుడు అడిగారా? అడగకపోగా మీరు వాళ్ళతో పొత్తు పెట్టుకొని వర్గీకరణకి మాల సంఘాలను పెట్టుకొని వర్గీకరణకి సపోర్టు అంటే మీరు టీడీపీకి కలిస్తే వర్గీకరణ సపోర్ట్ అనే అర్థం. ఏ ముఖం పెట్టుకొని మీరు పల్లెల్లోకి వెళ్తారు? మీరు ఏ ముఖం పెట్టుకొని దళిత జాతి పెట్టని చెప్పుకుంటారు? మీరు కూడా ఆలోచన చేయాలి. మీరంటే గౌరవం ఉంది మాకు. మీరు ముందు నాయకులు, కారం చేడు చుండూరు నాయకుల్లో మీరు కూడా ఉన్నారు. ఏ విధంగా మీరు టీడీపీని గెలిపిస్తారు? మీరు టీడీపీ బీజేపీతో పొత్తు పెట్టుకొని ఎన్ని అరాచకాలు జరుగుతాయో మీకు తెలీదా? ఊహించుకుంటేనే భయంగా ఉంది. ఈ రోజున ఈ రాష్ట్ర భవిష్యత్తుకు భయంగా ఉంది. మహిళలు ఎంత ఇబ్బంది పడతారు మీరు, మహిళలకు ఎంత నష్టం జరిగింది, ఇవన్నీ మీరు ఊహించట్లేదా? సీనియర్ నాయకులు కాదా? మీరు ఎన్నిసార్లు ఢిల్లీ పోయి ఉద్యమాలు చేయలేదా? దీన్ని కడుపు మండిపోయి మాట్లాడుతానండి. మీడియా వాళ్ళందరికీ నేను చెప్పేది ఏంటంటే కడుపు రగిలిపోయి మాట్లాడుతున్నా ఈరోజు నేను. ఒక్కొక్కళ్ళు టీడీపీకి పొత్తు అంటారు, బీజేపీకి పొత్తు అంటారు, టీడీపీ రావాలి అంటారు. ఏ విధంగా రావాలి, ఎందుకు గెలవాలి అనే అంశం మీరు మర్చిపోయారా?
ఆ ఒక్కటి గుర్తుపెట్టుకోవాలి. మీడియా వాళ్ళందరికీ నేను చెప్పేది ఒకటేనండి, ఈ రాష్ట్ర వేడిగా రేపు 13వ తారీఖు వేసే ఓటు ప్రతి ఒక్కళ్ళు ఓటు వేసేటప్పుడు ఆలోచించుకొని వైసీపీని గెలిపించుకుంటేనే బాగుంటుంది. బీజేపీ గెలిచి చంద్రబాబు నాయుడు గెలిస్తే మనం 2029 వచ్చేలోపు ఇదంతా శ్మశానం అయిపోయింది. దయచేసి ఓటేసుకునే ముందు ఆలోచన చేయమని మీ అందరం కోరుకుంటూ, మరి నూతనంగా ఎన్నుకున్న నాయకులు కూడా ఈ స్పిరిట్తో ముందుకెళ్ళాలి, మాలల్ని ఇంకా బలోపేతం చేయాలి, మాలల్ని చైతన్యవంతులు చేయాలి, రాజకీయంగా కూడా వీళ్ళు ఎదగాలనే ఉద్దేశం మీద వీళ్ళని కూడా ఈరోజు ఎన్నుకోవడం జరిగింది. మీ అందరికీ నా జై భీమ్.